ఈగల్ టీం ఆధ్వర్యంలో డ్రగ్స్ వద్దు సైకిల్ తొక్కు బ్రో కార్యక్రమాన్ని కర్నూలులో నిర్వహించారు. కార్యక్రమంలో మంత్రి TG Bharat, Panyam MLA Gauri Charitha Reddy, Eagle SP Nagesh Babu పాల్గొన్నారు. కొండారెడ్డి బురుజు నుంచి ఆర్ఎస్ రోడ్డు కూడలి వరకు ఈ ర్యాలీ జరిగింది. దాదాపు 400 మంది సైకిల్ తొక్కుతూ డ్రగ్స్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మంత్రి టీజీ భరత్ సైతం సైకిల్ తొక్కుతూ నగరంలో డ్రగ్స్ జరిగే అనర్థాలపై అవగాహన కల్పించారు. డ్రగ్స్ నిర్మూలన కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుందని మంత్రి టీజీ భరత్ అన్నారు. డ్రగ్స్ రహిత AndhraPradesh లక్ష్యంగా సీఎం చంద్రబాబు పనిచేస్తున్నారని చెప్పారు.
డ్రగ్స్ వద్దు బ్రో, ఏం కావాలా? సైకిల్ తొక్కు బ్రో. కొన్ని రైమ్స్ రాసిన ఇప్పుడే కూర్చొని. డ్రగ్స్ వద్దు బ్రో, డ్రీమ్స్ చూడాలా బ్రో. డ్రగ్స్ వద్దు బ్రో, ఫ్యూచర్ మీకు బ్రో. డ్రగ్స్ వద్దు బ్రో, లైఫ్ని లవ్ చేయి బ్రో. డ్రగ్స్ వద్దు బ్రో, స్టడీస్ అండ్ స్పోర్ట్స్లో గెలువు బ్రో. డ్రగ్స్ వద్దు బ్రో, సక్సెస్కి స్టెప్ వేసి బ్రో. సో ఇట్లాంటివి పంచ్ లైన్స్ ఇవన్నీ ఏమంటే ఇమీడియట్గా క్యాప్చర్ చేసేకి ఎక్కువ. కొంతమంది ఇప్పుడే ఎస్పీ గారు చెప్పినట్లు డ్రగ్స్లో మనం దిగినామంటే మన బాడీ మన కంట్రోల్లో ఉండదండి. ఇది వాస్తవం. చూసా నేను కొంతమంది డ్రగ్స్కి అలవాటు పడిపోయిన వాళ్ళు కొన్ని యూట్యూబ్లలో చూసి ఉంటాము. అసలు వాళ్ళు ఒక డిఫరెంట్ జోన్లో ఉంటారు, వాళ్ళు ఏం చేస్తుంటారో వాళ్ళకే అర్థం కాదు. సో ఎవరైతే కొంత భాగం, ఇప్పుడే ఎస్పీ గారు చెప్తుండ్రి, కర్నూలులో రాష్ట్రంలో డ్రగ్ ఫ్రీ జోన్గా district Kurnool district will be number 1 sign. కొద్దిగా ప్రయత్నిస్తే మాత్రం will be drug free zone sir. కొద్దిగా కష్టపడాలా, కొన్ని మీరు రివ్యూస్ రెగ్యులర్గా చేస్తే ఇంకా కొన్ని చోట్ల ఉంది, అది కూడా జీరో అయిపోతుంది అని చెప్పడం జరిగిందండి. I'm so happy అండి, కర్నూలు డిస్ట్రిక్ట్ నెంబర్ 1లో అక్కడికి రీచ్ అవుతా ఉందని. ప్రీవియస్ గవర్నమెంట్లో అసలు పట్టించుకోలేరు, కల్టివేట్ కూడా చేయించారు. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక ఈగిల్ సంస్థ పెట్టడం, ఈగిల్ లాంటి రవికుమార్ గారు అనమాట. చాలా మందికి తెలుసో లేదో కర్నూలు ఎస్పీగా చేసిపోయారు. Very good officer. అందుకనే ఎవరైతే ఈ ఆర్గనైజేషన్ని పెట్టి డ్రగ్ ఫ్రీ స్టేట్ చేయాలనే ఉద్దేశంతో సార్ కలలు ఉన్నాయి చంద్రబాబు గారికి. అంటే ఒక ఆఫీసర్, మంచి ఆఫీసర్ ఆ పొజిషన్లో ఉంటే అది పాసిబిలిటీ ఉంటుందని చెప్పి రవికుమార్ గారిని సెలెక్ట్ చేయడం జరిగింది. కాజ్ కింద తీసుకొని చేయడం జరిగింది. డ్రగ్స్ వద్దు బ్రో, ఏం కావాలా, సైకిల్ తొక్కు బ్రో. కొన్ని రైమ్స్ రాసిన ఇప్పుడే కూర్చొని, డ్రగ్స్ వద్దు బ్రో, డ్రీమ్స్ చూడాలా బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, ఫ్యూచర్ మీకు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, లైఫ్ని లవ్ చేయి బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, స్టడీస్ అండ్ స్పోర్ట్స్లో గెలువు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, సక్సెస్కి స్టెప్ వేసి బ్రో. సో ఇట్లాంటివి పంచ్ లైన్స్ ఇవన్నీ ఏమంటే ఇమీడియట్గా క్యాప్చర్ చేసేకి ఎక్కువ కొంతమంది ఇప్పుడే ఎస్పీ గారు చెప్పినట్లు డ్రగ్స్లో మనం దిగినామంటే మన బాడీ మన కంట్రోల్లో ఉండదండి. ఇది వాస్తవం. చూసా నేను కొంతమంది డ్రగ్స్కి అలవాటు పడిపోయిన వాళ్ళు కొన్ని యూట్యూబ్లలో చూసి ఉంటాము. అసలు వాళ్ళు ఒక డిఫరెంట్ జోన్లో ఉంటారు, వాళ్ళు ఏం చేస్తుంటారో వాళ్ళకే అర్థం కాదు.